Hi guys, welcome back to K V Junior channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో ఉన్నాము. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుందండి సంత. చూడండి, చాలా బాగుంది సంత. సో ఇక్కడ ఇప్పుడు పెద్ద పొట్టేలు అయితే నేను పెడతానండి. ఇక్కడ చూడండి, పొట్టేలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. కనుక్కుందాం ఇవి ధర ఎట్లా ఉన్నాయి అనేది. అన్న, ధర ఎట్లా చెప్తుందా జత?
ఇవి ఇరవై మూడు వేల ఐదు నూరు చెప్తాను.
ఇరవై మూడు వేల ఐదు నూరులు. పెద్ద సైజు పొట్టేలు అండి. ఇరవై మూడు వేల ఐదు నూరులు అయితే చెప్తున్నారు. ఇరవై మూడు వేల ఐదు వందలు, twenty three thousand five hundred అయితే చెప్తున్నారండి. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. సో ಚೆನ್ನಾಗಿದೆ, బాగున్నాయి ఇవి కూడా. మొత్తం వచ్చేసి ఒక ఐదు పది పదహైదు అయితే ఉన్నాయండి ఇవి. ఓకే, ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇవే లైవ్ వెయిటా?
నార్మల్గా మాంసం ఎంత పడుతుంది?
మాంసము పదహారు కిలోలు పడతాయి.
పదహారు కిలోలు, పదహారు పదిహేడు కిలోలు అయితే రావచ్చు అండి ఫ్రెండ్స్ మాంసము.
పదహారు పది కిలోలు.
ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, వెళ్దాం రండి. ఇక్కడ ఉన్నాయండి రెండు పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. కనుక్కుందాం ఇవి ఎట్లా చెప్తున్నా రెండు పొట్టేలు?
ఇవి ముప్పై ఆరు చెప్తాను.
ముప్పై ఆరు ముప్పై ఆరు వేలు చెప్తున్నారండి ఇవి రెండు పొట్టేలు. బాగున్నాయి, పెద్ద సైజు పొట్టేలు ఇవి, నల్లయి ఎర్రయి బాగున్నాయండి. ఎన్ని కేలు వస్తుందనా? ఇది ఇరవై ఐదు వస్తుందా? ఇది ఎన్ని కాడ రావచ్చు? పద్దెనిమిది. ఇది ఇరవై రావచ్చు అంటే ఇది పద్దెనిమిది రావచ్చు అంట ఫ్రెండ్స్. సో బాగున్నాయి ఇవి కూడా. నేను పక్కనే ఉన్నాయి, ఒకసారి ఇది కనుక్కుందాము.
ఇరవై ఇరవై ఆరు వేలు చెప్పినాడు.
ఇరవై ఆరు వేలు చెప్పినావు.
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు చెప్పినారండి ఇవి. చాలా బాగున్నాయండి. ఓకే, ఎన్ని కేలు వస్తుందా?
ఇవా వస్తాయి ముప్పై ముప్పై ఐదు కేజీల వరకు వస్తాయి.
పది కేలు దాకా వస్తాయంట ఫ్రెండ్స్. ఓకే, దీని పక్కనే అయితే ఇది ఇంకోటి ఉంది పొట్టేలు.
మానం లేదు.
అడుగుదాము, చూద్దాము. ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినావు ఇది?
పదివేలు చెప్తే.
పదివేలు. ఈ పొట్టేలు వచ్చేసి పదివేలు అయితే చెప్తున్నారండి మన కదిరి సంతలో. బాగుంది. ఇది ఎన్ని కేజీలు రావచ్చునా?
పదహారు కేజీలు వస్తుంది.
పదహారు కేజీలు దాకా. పదహారు కేజీల దాకా అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. పక్కన ఇక్కడ ఉన్నాయి, అడుగుదాం. ఎట్లా చెప్తున్నా? మూడు
ఇరవై ఏడు వేలు చెప్తే.
మూడు ఇరవై ఏడు వేలు. మూడు వచ్చేసి ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారండి మన కదిరి సంతలో. చాలా బాగున్నాయి మూడు కూడా. సో ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
పద్నాలుగు కేజీలు.
పద్నాలుగు కేజీలు దాకా అయితే రావచ్చు అంటున్నారు. పద్నాలుగు కేజీలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. దాని పక్కనే పెద్ద సైజు పొట్టేలు ఉంది, ఇది కనుక్కుందాము. ఎట్లా చెప్తున్నాప్పా ఇది?
ముప్పై రెండు వేలు చెప్తే.
ముప్పై రెండు వేలు. ముప్పై రెండు వేలు చెప్తున్నాడు అండి ఇది పెద్ద సైజు పొట్టేలు. సో ఎన్ని కేజీలు రావచ్చు అంటావు?
ఇరవై ఐదు కేజీలు వస్తుంది.
ఇరవై ఐదు కేజీలు రావచ్చు. ఇరవై ఐదు కేజీలు రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ఉన్నాయండి రెండు ఎర్ర పొట్టేలు ఉన్నాయి పెద్దవి, కనుక్కుందాం. ఇవి ఎట్లా చెప్తీనా ఎట్లా చెప్తేవి ధర?
ఒకటి పద్నాలుగు వేలు.
ఒక్కొక్కటి పద్నాలుగు వేలు. ఒక్కొక్కటి వచ్చేసి తల పద్నాలుగు వేలు చెప్తున్నారండి. Fourteen thousand each one, fourteen thousand అండి. పద్నాలుగు వేలు చెప్తున్నారు ఒక్కొక్కటి. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ ಒಂದು. ఓకే, ఎంత వెయిట్ ఎంత ఉంటుందినా? ఎన్ని కేలు రావచ్చు ఇది ఒకటి?
ఏ తూకం తీసి రాలేదే చూసేకి.
పదహారు పదిహేడు కేలు. సో దీని పక్కనే ఉన్నాయండి పెద్ద సైజు పొట్టేళ్ళు, తెలిసిన పనే మనకి. బాగున్నావునా అన్న? అడుగుదాం. ఎట్లా చెప్తున్నావునా?
ఈ రెండు వచ్చి ముప్పై వేలు చెప్తున్నా.
రెండు ముప్పై వేలు. రెండు పెద్ద సైజు పొట్టేళ్ళు అండి, ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇవి భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు ఇవి కదిరి సంతలో. సో ఎన్ని కేలు రావచ్చు అంటావునా?
ఇరవై ఇరవై ఒకటి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇరవై కేలు అయితే తగులుతుంది. ఒక్కొక్కటి ఇరవై కేలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్ పక్క. సో మీరేమనుకుంటారో ఇవి ఎన్ని కేలు రావచ్చు అంటున్నారు కామెంట్ చేయండి. దీని పక్కనే ఒక ఐదు పట్టుకున్నాడు పొట్టేళ్ళు, మనకు తెలిసిన తర్వాత కనుక్కుందాము. ఒక వన్ మినిట్ అండి, ఇక్కడ రష్ ఉంది. నా ఎట్లా చెప్పినా నా జత?
ఇరవై ఐదు వేలు చెప్తాను.
జత ఇరవై ఐదు వేలు. జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ట్వంటీ ఫైవ్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ జోడి. బాగున్నాయి. అంతే ఒక్కొక్కటి పదిహేడు కేలు వస్తుందా? ఒక్కొక్కటి పదిహేడు కేలు రావచ్చా?
పైన
పదిహేడు కేలు పైన, పదిహేడు పద్దెనిమిది, పదిహేడు పద్దెనిమిది కేజీలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి. ఓకే, దాని పక్కన ఇక్కడ నెల్లూరు జుడిపి ఉన్నాయండి, చాలా ఉన్నాయి. సరే ఇవి కనుక్కుందాం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది ధర. అన్న అక్కడ ఉన్నాడు. ఎట్లా చెప్తున్నారు అన్న జత ఇవి? జత ఎలా జత ఎట్లా చెప్తున్నారు? ఇరవై రెండు వేలు. జత వచ్చేసి ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నారండి నెల్లూరు జుడిపి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయండి పొట్టేలు రెండు పట్టుకున్నాడు అన్న, అడుగుదాము. ఎట్లా చెప్పినా పెద్దది?
పెద్దది పదమూడు వేలు చెప్పినా.
పదమూడు వేలు.
ఏ ఛానల్ ఉన్నా?
పెద్దది వచ్చేసి పదమూడు వేలు. కేవీహెచ్ కదిరి పదమూడు వేలు అయితే చెప్తున్నారండి. థర్టీన్ థౌజండ్ చెప్తున్నారు. ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ಚೆನ್ನಾಗಿದೆ, బాగుంది ఇది. ఇది ఎట్లా చెప్తున్నా?
అది ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. అది ఎనిమిది వేలు చెప్తున్నారండి. ఇవి మనమేనా? ఇవి రెండు ఎట్లా చెప్తే? ఇవి రెండు ఇరవై రెండు వేలు. ఇవి రెండు వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తున్నారండి. ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. ఓకే, ఇంకా పక్కన ఉన్న వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ ఉన్నాయండి నాలుగు పట్టుకున్నాడు, నాలుగు కలర్లు, నాలుగు రకాలు, నాలుగు పొట్టేళ్ళు. సరే కనుక్కుందాం ఇవి ఎట్లా చెప్తున్నారు ధర అనేది. ఎట్లా చెప్పినావునా జత ఎట్లా చెప్పినారు?
ఇవా పదిన్నరతో చేస్తే ఒకటి ఇరవై ఒకటి
ఒకటి జత వచ్చేసి ఇరవై ఒకటి, జోడి ఇరవై ఒకటి, జోడి వచ్చేసి ఇరవై ఒకటి చెప్తున్నారండి.
జోడి జోడి ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క వేలు. బాగున్నాయి.
ఎన్ని కేలు రావచ్చు నా ఒక్కొక్కటి?
పదహైదు పద్నాలుగు.
పదహైదు పద్నాలుగు పదహైదు పద్నాలుగు కేలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి పొట్టేలు, వెళ్ళి కనుక్కుందాము. చాలా గుంపు ఉంది కదా ఇక్కడ. సో ఇదే అనమాట, కనుక్కుందాం ఒకసారి అన్నగారికి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ధర ఎట్లా చెప్తున్నారు అన్న ధర? జత
ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారండి. వీళ్ళవి బాగుండే మూడు కలర్లు అయితే ఉన్నాయండి, ఎర్ర నల్ల అయితే ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు జోడి. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ జోడి. చూడండి, మీకు అన్నీ ఒకసారి చూపిస్తాను, చాలా బాగున్నాయి. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ మీ అందరికి కావాల్సినట్టు ఎర్ర పొట్టాలు అయితే ఉన్నాయండి. సో దీని ధర ఎట్లుంది ఏం కథ అనేది కనుక్కుందాం దగ్గరికి వెళ్ళి. మనమేనా? ఎట్లా చెప్తున్నారు జత?
ఇరవై మూడే చెప్తాను.
ఇరవై మూడు వేలు జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారండి. చాలా బాగున్నాయి పొట్టేలు. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? ముప్పై ఉన్నాయా? ఎన్ని కేలు ఇక్కడ రావచ్చునా? ఒకటి
ఒకటి పదహారు వేలు వస్తాయి.
ఒకటి పదహారు కేలు, ఒక్కొక్కటి పదహారు కేలు అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. సో ఒకసారి అన్నీ చూపిస్తాను చూడండి. ఓకే, ఇంకా పక్కన అయితే వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు అయితే ఉన్నాయండి, చాలా ఉన్నాయి గుంపు గుంపు. ఒకసారి దీని ధర ఎట్లా ఉంది అనేది కనుక్కుందాము. జత వచ్చేసి నలభై వేలు అయితే చెప్తున్నారండి. బిగ్ సైజ్ పొట్టేలు చాలా బాగున్నాయి, నలభై వేలు చెప్తున్నారంట. మొత్తం వచ్చేసి అన్ని యాభై ఐదు ఉన్నాయండి. ఓకే, ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఐదు ఇరవై కేలు పైన అండి, ఇరవై రెండు కేలు పైన అయితే పడుతుంది. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి ఎర్రటివి, గుంపు గుంపు ఉంది. సో దీని ధర ఎట్లుంది అనేది కనుక్కుందాం ఒకసారి మనము. నా ఎట్లా చెప్పినా ధర ఇది? మనమేనా ఇది? జత ఎట్లా చెప్తున్నారు?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర జత వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి. Twenty three thousand five hundred అయితే చెప్తున్నారు. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. బాగున్నాయి పొట్టేలు. ఎన్ని ఉన్నాయన్న మొత్తము?
మొత్తం ముప్పై ఉన్నాయి.
మొత్తం ముప్పై అండి. మొత్తం ముప్పై అంటే ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఎంత? ఇరవై కేలు పదిహేడు కేలు దాకా వస్తుంది.
వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన పెద్ద పొట్టేల సంత కూడా అయిపోయిందండి కదిరిది. సో మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గైస్. Okay bye. ఇక్కడ రెండు పొట్టేలు ఉన్నాయండి అన్నగారివి. సో ఇవి కూడా ఎట్లా పడుతుందని కనుక్కుందాము. ఎట్లా చెప్తాను అన్న?
నేను ఇరవై చెప్తానా?
ఇరవై ఎనిమిది. రెండు ఇరవై ఎనిమిది వేలు. రెండు వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి అన్నగారు. చాలా బాగున్నాయి రెండు పొట్టేలు,
ఒకటి డెబ్బై వేలు ఎవరైనా కొనుక్కో.
బాగున్నాయండి. ఎన్ని కేలు పడుతుంది ఒకటి?
సార్ ఇరవై.
ఒకటి ఇరవై కేలు. ఒక్కొక్కటి ఇరవై కేలు అయితే వస్తున్నట్టున్నారు ఫ్రెండ్స్. ఓకే.